మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. Gundamma Katha వచ్చి 63 సంవత్సరాలు దాటుతున్నా కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన కథ. ముఖ్యంగా గుండమ్మగా Suryakantham, NTR గారు, Savitri, నాగేశ్వరరావు, Jamuna వీళ్ళందరి యాక్షన్ ఇప్పటికీ ఒక్కసారి సినిమా చూస్తే చాలు ఎవరు మర్చిపోరు. ఆ సినిమా సంగతుల్ని రైటర్ అలాగే జర్నలిస్ట్ మహర్షి గారి మాటల్లో విందాం. సార్ నమస్కారం.
నమస్తే అమ్మా.
సార్, Gundamma Katha అదేంటో పాతపడట్లేదు సార్, పాత సినిమా అయినా కూడా అంత సజీవంగా ఉండడానికి కారణం ఏంటి?
కారణం ఏమిటంటే ఆ కథే, ఆ కథ, ఆ కథలోని పాత్రలు, వాళ్ళు వ్యవహరించే ప్రవృత్తి. నిజానికి చాలా సింపుల్ డ్రామా అది. Gundamma Katha అంటే ఏంటి? ఒక ఆవిడ ఉంటుంది, గయ్యారి, ఆమె భర్త చనిపోయి ఉంటాడు, ఆమెకి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఒక అమ్మాయి సవతి కూతురు, ఒక అమ్మాయి సొంత కూతురు. సవతి కూతురుని ఆమె సరిగా చూసుకోదు, పని మనిషిలాగా చూసుకుంటుంటుంది. సొంత కూతురు పైన విపరీతమైన ప్రేమ. సంబంధాలు తన ఇద్దరు పిల్లలకి సంబంధాలు చూడడం కోసం ఎస్వి రంగారావు ఆ ఇంటికి వస్తాడు. కానీ gundamma గయ్యాళతనాన్ని చూసి భయపడి వెళ్ళిపోతాడు. పిల్లలేమో ముచ్చటగా ఉన్నారు కానీ ఈ ప్రాబ్లం ఉంది అని కొడుకులకు చెప్తే నేను చూసుకుంటాను నాన్న అని NTR ఒక పనివాడులాగా ఇంట్లో చేరి ఒక డ్రామా ఆడి Savitri ని పెళ్లి చేసుకుంటాడు. నాగేశ్వరరావు కూడా అలాంటి డ్రామాని ఒక తాగుబోతులాగా డ్రామా ఆడి Jamuna ని పెళ్లి చేసుకుంటాడు. Jamuna కున్న అహంకారాన్ని తగ్గించడము అనేది సెకండ్ హాఫ్లో నడుస్తుంది. సింపుల్ కథ. నిజానికి Gundamma Katha కాదు అది. gundamma మెయిన్ పాత్రధారే కానీ ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు అక్క చెల్లెళ్ళని ఎలా పెళ్లి చేసుకున్నారు అనే కథ అంతే. అది చాలా సింపుల్ కథ.
అవును అవును.
దీంట్లో ఏమిటంటే ఆ క్యారెక్టర్లు, డైలాగ్సు, వాళ్ళు ప్రవర్తించే విధానము ఇదంతా కూడా ఆ రోజుల్లో Suryakantham లాంటి గయ్యాళీలు అనేక మంది సొసైటీలో ఉండడము, సూర్యకాంతమ్మ గారు ఒక మహాద్భుతంగా ఆ క్యారెక్టర్ని, ఆమె పేరే తెలుగులో ఎవరు పెట్టుకోకుండా ఉండేలా చేసుకోవడము, ఇన్ని జరిగాయి. అసలు యాక్చువల్లీ Gundamma Katha ఏమిటంటే కన్నడ సినిమా ఇది.
ఓహో,
మణే తుంబద హెన్ను అనే సినిమాని విఠలాచార్య గారు తీశారు.
ఓకే ఓకే
విఠలాచార్య గారు ఏమిటంటే ఆయన గేట్ కీపర్గా పనిచేశారు.
ఓకే.
కర్ణాటక అతను, కన్నడ అతను గేట్ కీపర్గా పనిచేస్తున్నప్పుడు అతను సినిమాలో వచ్చే సన్నివేశాలని అంచనా వేసేవాడు. దేనికి ఎక్కువ నవ్వుతున్నారు జనము, దేనికి ఎమోషన్ ఫీల్ అవుతున్నారు, జనం పల్స్ పట్టుకున్నాడు ఆయన.
ఓ,
జనం పల్స్ పట్టుకుని తర్వాత రోజుల్లో ఆయన డైరెక్టర్ అయినప్పుడు అన్నీ కమర్షియల్గా పెద్దగా మెసేజ్లు గిసేజ్లు ఏమీ లేకుండా జనం 2-2.5 గంటలు ప్రశాంతంగా హాయిగా నవ్వుకుంటూ చూసే సినిమాలే తీశాడు ఆయన.
ఇప్పుడు ఆ ట్రెండ్ వచ్చింది మళ్ళీ, డీజే టిల్లు, మ్యాడ్ అంటే ఏముంది, సరదాగా 2.5-3 అవర్స్ నవ్వుకొని వచ్చేయడం అంతే.
ఇవన్నీ ఇప్పుడు వచ్చింది విఠలాచార్య ట్రెండే ఇది. ఇప్పుడు వీళ్ళు తీస్తున్న బాహుబలి కూడా విఠలాచార్య ఎప్పుడో తీసేశాడు నిజానిగా.
ఓకే ఓకే, అవును అవును.
ఆయన దగ్గర ఏమి గ్రాఫిక్స్ లేని రోజుల్లో
సార్ ఎప్పటికేమైనా మాయలైతే విఠలాచార్య సినిమా అనే అంటారు.
అంటారు.
అవును.
విఠలాచార్య గారి కథ వీళ్ళకి అమ్మారు.
హ్మ్.
విజయవాడకు చక్రపాణి నాగిరెడ్డి గారి నిర్మాతలు ఉన్నారు కదా, వాళ్ళకి అమ్మితే వాళ్ళు దాన్ని తెలుగులో రీమేక్ చేయాలని ట్రై చేశారు.
హ్మ్.
ట్రై చేసి డివి నరసరాజు గారు దానికి స్క్రిప్టు సంభాషణలు అన్నీ రాస్తున్నప్పుడు ఏమైందంటే ఆ గుండమ్మ అనే క్యారెక్టర్ కన్నడ పేరు అది. మన తెలుగులో ఎవరు గుండమ్మ అని పెట్టుకోరు.
హ్మ్. హ్మ్.
గుండమ్మ, గుండూరావు, గుండయ్య అని పెట్టుకునేది కన్నడ కల్చర్ అది.
ఓకే.
ఆమె దాంట్లో కన్నడంలో గయ్యాళిగా వేసిన ఆమె పేరు గుండమ్మ. వీళ్ళు కథా చర్చల్లో పాల్గొంటున్నప్పుడు Gundamma Katha ఎంతవరకు వచ్చింది, Gundamma Katha ఎంతవరకు వచ్చింది అని మాడుకునేవాళ్ళు.
హ్మ్.
కొంతకాలానికి చక్రపాణి గారికి ఏం ఐడియా వచ్చిందంటే, ఇదేదో Gundamma Katha అని పెడితే పోయింది కదా, మళ్ళీ అన్నదమ్ముల కథ, అన్నదమ్ముల ప్రేమ ఇలాంటివి ఏవో ఎందుకు టైటిల్స్, Gundamma Katha అని పెట్టుకుందామని
<chuckles> కానీ సార్ ఇక్కడ గొప్పతనం ఏంటంటే నాగేశ్వరరావు, Savitri, NTR గారు లాంటి వాళ్ళు ఉండగా Suryakantham గారి పేరు మెయిన్గా వచ్చేలాగా సినిమా తీయడం అనేది కూడా కొంచెం లేవు సార్.
పెట్టుకున్నా. ఆ ఇగోలు లేవు. ఎప్పుడైతే ఇగోలు కొట్టుకుంది అంటే ఇగోలు అప్పటికే ఉన్నాయి, దానికి ఒక రీజన్ ఉంది గుండమ్మ కథలో.
హ్మ్.
NTR నాగేశ్వరరావు పెద్ద నటులు కదా, ఎవరి పేరు ముందు వెయ్యాలి ఎవరి పేరు వెనక వెయ్యాలి అనే ఒక డౌట్ వచ్చింది.
హ్మ్.
డౌట్ వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో తెలియక దాంట్లో టైటిల్స్లో వాళ్ళ పేర్లు ఉండవు, గమనించండి, వాళ్ళ ఫోటోలు ఉంటాయి.
ఇది దేవుడా!
అప్పటికే ఇగోలు ఉన్నాయి, ఇగోలు లేకుండా ఏం లేదు.
ఓకే. ఓకే.
ఈ గుండమ్మ కథని ఏం చేశారంటే మార్పులు చేర్పులు చేశారు. షేక్స్పియర్ నాటకం the taming of the shrew అనే ఒక నాటకంలో ఉన్నటువంటి కొన్ని క్యారెక్టర్లు తీసుకొని దీన్ని డెవలప్ చేశారు. యాక్చువల్గా కన్నడలో గుండమ్మ మొగుడు ఏదో పిచ్చివాడుగా ఉండడము ఇలా ఏదో జరిగింది, అవన్నీ తీసేశారు.
హ్మ్.
తీసేసి NTR ఒక పిచ్చివాడులాగా నటించడం.
హ్మ్.
ఈ సినిమా ఏమైందంటే అప్పటికి NTR కి జానపద హీరోగా ఒక రేంజ్ పేరుంది కదా 1962 నాటికి. చాలామందికి చక్రపాణిని భయపెట్టారు, ఏమయ్యా NTR ఎంత పెద్ద హీరో, ఏం కథ, ఆయనకు పోయి నిక్కరేసి పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేయిస్తున్నావు, ఎవరు చూస్తారు ఇది NTR ని కామెడీగా చేస్తే, నువ్వు అంత పెద్ద హీరోని నువ్వు చెడగొడుతున్నావు సినిమానంతా అని ఏదో అన్నారు ఆయన్ని.
హ్మ్. హ్మ్.
అనగానే ఆయనకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి వెంటనే ఏం చేశాడంటే అప్పటి వరకు తీసిన NTR సీన్లన్నీ కూడా ఆ స్టూడియోలో పనిచేస్తున్న వాళ్ళ పిల్లలందరినీ రమ్మన్నాడు.
హ్మ్.
చిన్నపిల్లలందరినీ, చిన్నపిల్లలు 10, 12 ఏళ్ళు, 8 ఏళ్ళు వయసున్న పిల్లలందరినీ వాళ్ళంతా కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి NTR సీన్లు వేశాడు.
హ్మ్.
వాళ్ళు దొర్లి దొర్లి నవ్వుతున్నారు.
Okay.
ఓ done, comedy work out అయింది, వీళ్ళు ఎవరు చెప్పినా నేను ప్రాక్టికల్.
ఎంత ప్రాక్టికల్ థింకింగ్ సార్ అసలు.
ఆయన అలాగే చేసేవాడు అన్ని పనులు. చక్రపాణి గారు ఏమిటంటే ప్రాక్టికల్గా చేసేవాళ్ళు. ఈ Gundamma Katha రిలీజ్ అయినప్పుడు ఏం చేశారంటే విజయవాడలో ఒక ప్రీమియర్ షో వేశారు. ప్రీమియర్ షో అంటే ఆ ఊర్లో ఉన్న పెద్దవాళ్ళు, రాజకీయ నాయకులు ఇట్లా ప్రీవ్యూ లాగా వేశారు.
హ్మ్. ఇప్పుడు ప్రివ్యూ లాగా. హ్మ్.
వేసిన తర్వాత వాళ్ళు ఏం పెద్ద స్పందించలే.
హ్మ్.
స్పందించకపోతే ఈయన అప్పుడు మేనేజరు చక్రపాణి గారికి ఫోన్ చేసి, సార్ మనం ప్రివ్యూ వేసామండి, పెద్దగా రెస్పాన్స్ లేదండి జనం నుంచి అంటే ఆయన ఏమన్నాడంటే, అరే పిచ్చోడా, ఫ్రీ పాసుల్లో చూసేవాళ్ళకి రెస్పాన్స్ నీకెందుకురా, రేపు టికెట్ పెట్టి చూసేవాళ్ళ రెస్పాన్స్ చెప్పు నాకు అన్నాడు. టికెట్ పెట్టి చూసేవాళ్ళు పిచ్చి పిచ్చిగా నవ్వారు. అది ఒరిజినల్ రెస్పాన్స్.
<laughs> ఎంత కరెక్ట్గా ఉందండి.
అట్లా అంత ప్రాక్టికల్గా ఉండేవాళ్ళు ఆ రోజుల్లో.
బాబా.
అందుకని Gundamma Katha ఆల్ టైమ్ క్లాసిక్ కావడానికి కారణం ఏమిటంటే దాంట్లో ఉన్నటువంటి సున్నితమైన హాస్యం. రమణారెడ్డి హాస్యము బ్రహ్మాండంగా ఉంటుంది. రాజనాల కూడా విలన్ లాగే ఉంటాడు కానీ విలన్ కాదు, అతను కూడా కామెడీ క్రియేట్ చేయడానికే వస్తాడు. మీకు లాస్ట్లో ఫైట్ ఉంటుంది, చిన్న పిచ్చి ఫైట్ ఒకటి ఉంటుంది. ఆ సినిమా అంతా కూడా చిన్న చిన్న sensitive comedy, sensitive love, Nageswararao Jamuna మధ్య. Jamuna కి మంచి అమ్మాయే కానీ తల్లి గారాభం వల్ల విపరీతమైన అహంకారము.
అవును,
ఈ అహంకారాన్ని సెకండ్ హాఫ్లో ఎలా ఆమెని తగ్గిస్తారు, Jamuna
తనతో పని చేయించడము, కటిక పేదరికంలాగా చూపించడము,
పేదరికంలాగా చూపించడం. ఏ ఎస్వి రంగారావు అయితే తనని కొడుకు చేసుకోవడానికి చూడడానికి వచ్చాడో ఫస్ట్ సీన్లో, అదే ఎస్వి రంగారావు దగ్గర ఆమె కూలి అడగడానికి వెళ్తుంది లాస్ట్ సీన్.
అప్పుడు అవమానించినట్టుగా డైలాగులు.
అవమానించినట్టుగా మాట్లాడితే అమ్మాయి Jamuna యాక్షన్ ఒక రేంజ్లో ఉంటుంది. ఆ సినిమాలో మంచి మంచి పాటలు, Ghantasala గారి సంగీతం, అద్భుతమైన పాటలు.
అవును,
63 ఏళ్ల తర్వాత కూడా మనం ఇంకా స్టూడియోలో కూర్చొని మాడుతున్నాము Gundamma Katha అంటే అది ఎంత ఆల్ టైమ్ క్లాసిక్. మా చిన్నప్పుడైతే చచ్చిపోయేవాళ్ళం నవ్వలేక. Gundamma Katha అనేది సెకండ్ పదే పదే వేసేవాళ్ళు, 3 నెలలకు 4 నెలలకు చిన్న చిన్న టెంట్లలో వేసేవాళ్ళు. ఇంక పోవడము చూడడమే అంతే. నేల మీద కూర్చున్నాము, సిగరెట్ పొగల మధ్య, ఫ్యాన్లు ఉండేటివి కాదు, సరిగ్గా తిరిగేటివి కాదు.
<laughs> దోమలు.
ఉన్నా ఎంత దుర్భరమైన పరిస్థితుల్లో సినిమా చూసామంటే మాకు అది తెలియదు. అంత దుర్భరమైన పరిస్థితుల్లో సినిమా చూస్తున్నాం అనే విషయం కూడా తెలియదు. ఆ సినిమా చూస్తూ ఉంటే ఆనందం అంతే. ఇప్పుడు ఏంది, మేము కుషన్ సీట్లలో కూర్చున్నా కూడా ఆనందం రావడం లేదు,
ఫీల్ లేదు సార్, నిజంగా లేదు లేదు.
ఫీల్ లేదు, ఫీల్ లేదు. సూర్యకాంతమ్మ అంతగా జడిపించేసింది. వీధుల్లో ఆడవాళ్ళు కూడా ఎవరి గురించి అయినా మాట్లాడుకోవాలంటే అయ్యయ్యో ఆమె జోలికి ఎందుకు పోతావు, సూర్యకాంతమ్మది అని అనేవాళ్ళు.
అంటారు. అండ్ NTR గారితో పప్పు రుబ్బిస్తారు అనుకుంటా కదా సార్ ఈ సినిమా.
పప్పు రుబ్బడము ఆ రోజుల్లో అప్పుడప్పుడే ఫెమినిజం స్టార్ట్ అవుతున్న రోజుల్లో మంచి పాట ఉంది, లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అని ఫేమస్.
లేచింది నిద్ర లేచింది. అవును, ఇప్పటికే ఆ పాట ఫేమస్ సార్. అదే సార్ పాట అనేది, అంటే 6 దశాబ్దాలుగా పాట నిలిచిపోయిందంటే
అంత పాట నాకు. ఎందుకంటే ప్రేమలేఖలకు బృందావనము అందనవనము ఏలన, అది ఎంత మంచి పాట అది.
ఏలనోయ్
అన్ని పాటలు బాగుంటాయి దాంట్లో.
సూపర్ సూపర్. అంటే 360 degrees అంటారు చూడండి, అన్నిట్లలో అన్ని సమపాళ్లలో ఉండేసరికి.
ఎంత మార్క్స్ బార్ట్లే గారు బ్లాక్ అండ్ వైట్ ఫోటోగ్రఫీ ఎంత బాగుంటుందో తెలుసా, ఎంత నీట్గా ఉంటుందో అది. బ్లాక్ అండ్ వైట్లో కూడా అంత కళ కనిపిస్తుంటుంది ఆ సినిమాలో మనకు.
ఇప్పుడు రీ రిలీజ్ పర్వం నడుస్తుంది, ఒకసారి Gundamma Katha కూడా రిలీజ్ చేస్తే బాగుండేదేమో సార్.
ఏదో అవన్నీ ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నాయి కాబట్టి పాత సినిమాలు చేయడం లేదు. నీకు హైదరాబాద్లో ఒకప్పుడు కల్చర్ వచ్చింది, చాలామందికి మీ జనరేషన్ వాళ్ళకి తెలియదు.
80 బిగినింగ్స్లో, 70 ఎండింగ్స్లో ఒక కల్చర్ వచ్చింది. పాత సినిమాలన్నీ తక్కువ రేట్లకు హైదరాబాద్లో ఒక షో వేసేవాళ్ళు, మార్నింగ్ షో వేసేవాళ్ళు. అప్పుడు విపరీతంగా చూశారు ఓల్డ్ క్లాసిక్స్ అన్ని. ఇప్పట్లాగా వీడియోలు యూట్యూబ్లు లేని కాలం కదా.
అవును అవును,
సినిమా చూడాలంటే మళ్ళీ అది థియేటర్కి వస్తేనే చూడాలి మనం.
చూడాలి.
హైదరాబాద్లో విపరీతంగా నడిచి అప్పుడు దేవదాసు అప్పుడు 200 రోజులు నడిచింది కూడా ఆ రోజుల్లోనే, పాత Devadasu, Nageswararao Devadasu.
Okay, thank you so much sir.
Thank you.